రాజేంద్ర ప్రసాద్ కోపంతో అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ ప్రణతి అని అనుకొని కోపంతో లోపలికి వస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ప్రణతి అవని ఏంటి ఇది మామయ్య గొంతులా ఉందని అవని అంటూ ఉంటుంది. నేను వెళ్తాను ఉండండి అని ప్రణతి వాళ్ళతో చెప్తాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మావయ్య అని అవని పిలుస్తూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ ప్రణతి ఎక్కడా అని అంటూ ఉంటాడు. ప్రణతి బయటికి వస్తుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ కోపంగా నీలాంటి కూతురికి ఏ తల్లిదండ్రులు పుట్టకూడదు, పరువు తీయడానికే కదా నువ్వు మాకు పుట్టావు అని అంటాడు. రాజేంద్ర ప్రసాద్ తిడుతూ ఉంటారు. నువ్వు మా ఇద్దరి పరువు, మా ఇంటి పరువు తీయడానికి పుట్టావు, నీలాంటిదై బ్రతకూడదు అని తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసి ప్రణతి షూట్ చేస్తూ ఉంటాడు. అది చూసి అవని భయపడుతూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ప్రణతిని షూట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అవని నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటారు. అప్పుడు భరత్ ప్రణతికి అడ్డంగా వస్తూ ఉంటాడు. అవని కూడా ప్రణతికి అడ్డంగా వస్తూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ షూట్ చేస్తూ ఉంటాడు. ఆ బుల్లెట్ నూరేగా వెళ్ళి అవనికి తగులుతూ ఉంటుంది. అది చూసి కమల్, అక్షయ్ అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ బుల్లెట్ అవనికి తగలడంతో అందరూ షాక్ అయ్యి అవనిని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు.